హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మొన్న సండే తీసిందండి. బందర్ నుంచి ఒక ఆరు కిలోమీటర్ల లోనకు వస్తే మేకవారి తోట అని ఉంటుందండి. అక్కడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన సమేతంగా అక్కడైతే కొలువై ఉన్నారు. ఆ స్వామివారి కృతికా నక్షత్రం రోజున అయితే స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడానికి భక్తులైతే ఇలా వస్తారనమాట. మొక్కులంటే వాళ్ళు ఏమేమి సంకల్పించుకున్నారో ఆ రోజున కృతికా నక్షత్రం రోజున అలా కావిడితో అయితే స్వామివారి దగ్గరికి అయితే వస్తారు. మచిలీపట్నం కోనేరు సెంటర్ దగ్గర ఈ కావిళ్ళు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇంకా కావిళ్ళు అయితే రెండు అరటిపళ్ళు, రెండు ఎర్రటి పుష్పాలు, పసుపు కుంకుమ, హారతి కర్పూరం, సాంబ్రాణి పుల్లలు, చందనం, పన్నీరు స్వామివారికి సమర్పించుకుంటారు అభిషేకాలతో. స్వామివారికి అయితే నడక అయితే చాలా ఇష్టం అని చెప్పి అయితే వాళ్ళు చాలా చాలా దూరాల నుంచి నడుచుకుంటూ అయితే అలాగైతే వస్తారనమాట. నాకైతే కావిడి దొరకలేదు, అక్కడికక్కడే దొరికింది. అక్కడికైనా కావిడి కోసం చాలా క్యూ కట్టేశారు. అయినా సరే కావిడైతే తీసుకున్నాను అనమాట నేను. ఇంకా ఆ రోజున పసుపు పట్లు ధరించి ఆ కావిడైతే అలా వేసుకుని అయితే స్వామివారి దగ్గరికి అయితే అలా వస్తారనమాట. అక్కడి నుంచి నడిచొచ్చింది ఒకటైతే, ఎక్కడి నుంచి స్వామివారి దర్శనం అయ్యేసరికి రెండు గంటలు పూర్తయిపోయిందండి నాకైతే. ఇంకా సంతానం కోసం, కళ్యాణం కోసం ఆ స్వామివారిని అయితే బాగా దర్శించుకుంటారు ఇక్కడ. పాప బాబు పుట్టాక వాళ్ళకైతే ఆ కావిడి వేయించుకుంటామని అయితే మొక్కుకుంటారనమాట. ఇంకా చిన్న బాబు కూడా వేసుకున్నారు, ఈ బాబే కాదు. ఇంకా స్వామివారి దర్శనానికి అయితే బయలుదేరిపోయామండి మేము. లోన్ చూసారా జనాలు, వీళ్ళు వస్తున్నారు కదా భక్తులు, అక్కడ నుంచి పుట్ట అనమాట. మనం ఇంకొంచెం ఎదరి నుంచి ఈ కావిడి సమర్పించి మనం ఏమేమి సంకల్పించుకున్నామో అక్కడ స్వామివారు పంతులు గారు అయితే ఆ గోత్రనామాలు చదివి ఆశీర్వదిస్తారనమాట. లోనికి వెళ్ళడానికి కొంచెం టైమే ఉందనమాట. ఇక్కడ చూసారండి కేరళ వాళ్ళు అనమాట, స్వామివారి మురుగన్ అంటారు కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే వాళ్ళకి చాలా ఇష్టం కదా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కేరళలో చాలా కొలువై ఉన్న దేవుడు అనమాట. ఇంకొంచెం లోనికి వెళ్ళిపోతే చూసారా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కలంగిమాల బాగా ధరించేసి అయితే మేము తీసుకెళ్ళిన ద్రవ్యాలతో అభిషేకాలు అయితే బాగా జరుపుతున్నారనమాట. ఇంకా మేమైతే ఇటు వచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకుని అయితే బయటికి రావడం అయితే జరిగిందనమాట. బయటకంటే బయటికి కాదండి, ఇంకా పుట్ట ఉంది కదా, పుట్ట దగ్గర పాలు పోయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ ఎల్లో శారీ కట్టుకున్న ఆంటీ అనమాట, ఈ గుడిని అంతా చూసుకునేది వాళ్ళేనమాట. వరకు వీడియోలో కూడా చెప్పాను వాళ్ళు ముస్లిమ్స్ అని. వాళ్ళ స్థలంలో ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే కొలువై ఉన్నారు. ఇంకా స్వామివారికి గుడి కట్టి ఇంత రంగరంగ వైభవంగా చేస్తున్నారనమాట. ముస్లిమ్స్ అయినా చాలా బాగా చేస్తారు స్వామివారికి. లోన పుట్ట దగ్గర పాలు సమర్పించుకుని మనం బయటికి రాగానే ఇలాగ తీర్థ ప్రసాదాలు, అరటిపళ్ళు, పులిహోర, రవ కేసరి అయితే సమర్పిస్తున్నారు భక్తులకు. ఇంకా మేమైతే వెళ్ళొచ్చామండి. ఇంకా లోనకి రావడానికి జనం చూసారా కావిళ్ళతో ఎలా క్యూలో నుంచున్నారో. ఇక్కడ చూసారా ఆంటీ నేను వీడియో తీస్తున్నానని చెప్పి కళ్ళు మూస్తున్నారు.
చూసారా, ఎక్కడ చూసినా కావిళ్ళే కనపడుతున్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కావిడి సేవ అంటారనమాట. చుట్టుపక్కల భక్తులందరూ స్వామివారికి మొక్కుకుని అయితే ఇలా కావిడైతే వేసుకుని వస్తారనమాట. ఒక్క మచిలీపట్నం ఒక్కటే కాదండి, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న జనాలందరూ ఆ రోజున కృతికా నక్షత్రం రోజున ఈ స్వామివారిని దర్శించకుండా ఉండరనమాట. చిన్న పిల్లల కాడ నుంచి కావడేసుకుని అయితే స్వామివారి దగ్గరికి అయితే వచ్చారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎంత మహిమ గల దేవుడో ఇక్కడే కనిపిస్తుంది కదా. ఇంకా స్వామివారిని అయితే ఊరేగించి తీసుకొచ్చారు కదా, అక్కడ ఆ గొడుగు కనపడుతుంది కదా, స్వామివారిని అయితే అక్కడ ప్రతిష్ఠించారు. స్వామివారు అక్కడ దర్శించుకుని వెళ్తారని చెప్పి అయితే అక్కడ అక్కడ ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ చూసారు, ఇంకా పూలమాలలు, పూలదండలు చాలా బాగా కడుతున్నారు. చాలా గులాబీ పూలు, చామంతి పూలు రాసుల్లాగా పోసారు. కానీ పూలదండలు చాలా సూపర్గా కట్టారనమాట వాళ్ళు. స్వామివారి సేవ అంటే వాళ్ళకి అంత ఇష్టం అంట. చూడండి ఎంత బాగా మాల కడుతున్నారో. ఇంకా నేను దర్శనం చేసుకున్న మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకోవాలని ఈ చిన్న వీడియో అయితే పెడుతున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.